Hi friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనము బైనాన్స్లో లెర్న్ అండ్ మోర్ దాంట్లో banana bananas thirty one coin అంటే లెర్న్ అండ్ మోర్ అంటే క్విజ్ కాంపిటీషన్ అనేది ఉంది. అది ఎలా ఎర్న్ చే ఎలా ఎర్న్ చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ముందుగా బైనాన్స్ ఓపెన్ చేయండి. ఇక్కడ మోర్ మీద క్లిక్ చేయండి. మోర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇట్లా గిఫ్ట్స్ అని ఉన్నాయి కదా, అక్కడ క్లిక్ చేయండి. లెర్న్ అండ్ ఎర్న్ అనేది కనపడిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఇంతకుముందే నేను ఒక వీడియో చేశాను, అది ఈ కాయిన్ అనమాట. ఈ కాయిన్ లింక్ కానీ ఈ కాయిన్ వీడియో లింక్ కానీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కానీ మీరు ఎర్న్ చేసుకోండి. ట్వంటీ కాయిన్స్ అనేవి వస్తున్నాయి. ఈ కాయిన్లో పూర్తిగా నేను కాయిన్ ఆన్సర్స్ క్వశ్చన్స్ అన్నీ పూర్తిగా అంటే క్వశ్చన్స్ ఆన్సర్స్ అనేవి పూర్తిగా వివరించాను. అది క్లియర్గా చూసుకొని ఎర్న్ చేసుకోండి. ఇప్పుడు వచ్చి ఇది banana bananas thirty one coin అనమాట. ఇది ఇంకా ట్వంటీ నైన్ వరకు ఉంటుంది. ఇది క్విజ్ కాంపిటీషన్, ఇది ట్వంటీ నైన్ వరకు ఉంటుందన్నమాట. ఇది మనము ఆ రివార్డ్ అనేది ఈ కాంపిటీషన్ అయిపోయిన తర్వాత రివార్డ్ అనేది వస్తుంది. అప్పుడు మనకి ఇది వన్ ఫిఫ్టీ డేస్ లాక్లో ఉంటుంది. వన్ ఫిఫ్టీ డేస్ లాక్లో ఉన్న తర్వాత మనము ఇది వ్యాలెట్లో అంటే వ్యాలెట్లో యాడ్ అయిన తర్వాత స్టేకింగ్లో వన్ ఫిఫ్టీ డేస్ అనేది ఉంటుందన్నమాట. తర్వాత దీన్ని సేల్ చేసుకోవచ్చు మనము. ఇవి హండ్రెడ్ కాయిన్స్ అనేది వస్తుంది. ఇక్కడ స్టార్ట్ మీద క్లిక్ చేయండి. నాకు ఇలాగ ఎర్రర్ అని వస్తుంది. మీకు ఎలా వస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు కొంతమందికి వచ్చిన వాళ్ళైతే అది ఎలా ఉంటుందో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ రెండు బాణపు గుర్తులు అనేది ఉంటుంది. ఒక గుర్తు సెకండ్ గుర్తు మీద క్లిక్ చేస్తే పైన క్విజ్ అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు క్విజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఆ ఆన్సర్స్ ఏం అడుగుతారు, క్వశ్చన్స్ ఏం అడుగుతారో అన్నీ మీకు క్లియర్గా వివరిస్తాను. ముందు వీడియోలో అన్ని క్లియర్గా వివరించినందుకు లెంత్ వీడియో అయింది. ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. చూపించిన తర్వాత అది మీకు ఫస్ట్ నేను క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చన్ మీకు రెండో దాంట్లో రావచ్చు, మూడో క్వశ్చన్గా రావచ్చు, థర్డ్ క్వశ్చన్గా రావచ్చు అనమాట. అలాగే ఆన్సర్స్ ఆన్సర్ నేను చూపిస్తాను. అది ఏ బి సిడి యా దానికన్నా రావచ్చు. అది మీరు చూసుకొని క్లియర్గా పెట్టుకోండి. రాంగ్ పెట్టకుండా క్లియర్గా పెట్టుకుంటే మీరు కాయిన్స్ అనేది క్లియర్గా ఎర్న్ చేసుకోవచ్చు, ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. మనము ఎప్పటికైనా ఫ్రీ కాయిన్స్ అనేది వదులుకోకూడదు గైస్. నేను ఎప్పుడు నా ఛానల్లో వచ్చి ఫ్రీగానే అన్ని కాయిన్స్ ఎలా ఎర్న్ చేసుకోవాలో ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. కాబట్టి కొత్తగా నా వీడియో చూసేవాళ్ళు Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ లైక్ క్లిక్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చూడండి. ఎందుకంటే ఫ్రీగా ఎర్న్ చేసుకోవాలి ప్రతి ఒక్కరని నేను ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. అందుకోసమే ఇవి ఆన్సర్స్ నేను ఇట్లా జూమ్ జూమ్ అవుట్ చేస్తుంటాను, మీరు చూసుకుంటారని కోరుకుంటున్నాను. మ్యూజిక్ యాడ్ చేసి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఈ దీనికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు లెంతీ వీడియో అయిపోయిందనమాట. దానికోసమే సింపుల్గా ఈజీగా అయిపో అయిపోవాలని నేను మీకు క్వశ్చన్స్ అనేవి ఆన్సర్స్ అక్కడ స్క్రీన్ షాట్లో ఇస్తానన్నమాట. అవి మీరు చూసుకోండి. ఇప్పుడు చూపిస్తా మీకు. ఇక్కడ చూడండి గైస్, ఫస్ట్ క్వశ్చను ఇది ఫస్ట్ క్వశ్చన్ అనమాట. ఇలా ఉంటుంది. దీనికి ఆన్సర్ అదేనమాట, అది కాయిన్ ఆన్సరే ఉంటుంది. మీకు ఈ క్వశ్చన్ సెకండ్లో కానీ థర్డ్లో కానీ ఎక్కడైనా రావచ్చు. ఇది సెకండ్ క్వశ్చన్. మీరు జూ స్క్రీన్ జూమ్ చేసుకునే ఉంటుందన్నమాట. మీరు వచ్చి యూట్యూబ్లో జూమ్ జూమ్ అవుట్ ఇట్లా చేసుకుంటూ చూసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇది సెకండ్ క్వశ్చను, ఆన్సర్ కానీ ఇక్కడే ఉంది. ఆ క్వశ్చన్కి ఆన్సర్ కానీ ఇక్కడే ఉంది. ఇది థర్డ్ క్వశ్చన్ అను. ఇది లెంత్ వీడియో అవుతుందని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. మీకు ఇక్కడే ఆన్సర్స్ అనేవి ఉంటాయి, మీరు క్లియర్గా చూసుకోండి. ఇది ఫోర్త్ క్వశ్చన్ అనమాట. Fourth question, fifth question, sixth question మూడు ఇక్కడే ఉన్నాయి. క్లియర్గా మీరు చూసుకోండి గైస్. ఇది సెవెంత్, ఎయిత్, నైన్త్ క్వశ్చన్స్ అనమాట. ఇక్కడ టెన్త్ క్వశ్చన్ కానీ ఇక్కడే ఉంది. ఓకే గైస్, మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. మీరు క్లియర్గా ఆన్సర్లు క్వశ్చన్స్ క్వశ్చన్స్కి ఆన్సర్లు క్లియర్గా చూసుకోండి, కరెక్ట్గా పెట్టుకోండి. అలాగైతేనే మీరు ఎలిజిబిలిటీ అవుతారనమాట. ఎలిజిబిలిటీ అయిన తర్వాత ఇది కాంపిటీషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు కాయిన్స్ అనేది వ్యాలెట్లో యాడ్ అవుతాయి. ఆ వ్యాలెట్లో యాడ్ అయినవి వన్ ఫిఫ్టీ డేస్ లాక్లో ఉంటాయన్నమాట. ఆ లాక్లో ఉన్నందుకు కనుక లాక్లో ఉన్నా కూడా మనకి కాయిన్స్ అనేవి ఎర్న్ అవుతుంటాయి అన్నమాట. డైలీ లాక్ వన్ ఫిఫ్టీ డేస్కి ఎంత వర్త్ గల కాయిన్స్ అయితే లాక్లో ఉన్నాయో దానికి తగ్గట్టు మనకు వాల్యూ అంటే మనకు ఎక్స్ట్రా రిసీవ్ అవుతుందన్నమాట.
ఓకే గైస్, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి గైస్, నేను క్లియర్ చేయడానికే చూస్తాను. అలాగే ఈ వీడియో ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే, ఇంకో ఎవరికన్నా ఇలా యూజ్ఫుల్ అవుతుంది అనిపిస్తే మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.